Sir, ఖచ్చితంగా స్టేషన్కి వెళ్ళాలంటారా? అదే సార్, మీరు ఇన్ఫార్మ్ చేశారు కదా.
అవును సార్, మీరు లోకల్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తేనే యాక్షన్ తీసుకుంటారు. అది మాత్రమే కాదు, ఇలా రోజు ఎన్నో బండ్లు కనిపించకుండా పోతున్నాయి. వెళ్ళండి సార్, ముందు కంప్లైంట్ ఇవ్వండి.
Sir, auto ready sir.
వెళ్ళండి సార్, వెళ్ళండి, స్టేషన్ పక్కనే ఉంది.
హలో
హలో ముస్తఫా, ఎక్కడున్నావు?
చెప్పు బావా, సెంటర్లో ఉన్నా. ఏమైంది?
మావా, అది ఒక చిన్న ప్రాబ్లం అయింది మావా. బైక్ ఎవరో ఎత్తుకెళ్లారా.
ఎప్పుడు? నువ్వెక్కడున్నావు? తర్వాత
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి నేను రీతా ఇప్పుడే బయటికి వస్తున్నాం.
ఏ స్టేషన్ రా? సరే, నేను వెంటనే బయలుదేరి వస్తా.
I can't understand Deepak, నువ్వెందుకు ఇలా తలదాచుకుంటున్నావు?
అయ్యో రీతా, నేను ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిందే లేదు. First time in my life. Shaji ఎక్కడ ఆఫీస్కి వెళ్తుందో అని భయంగా ఉంది. నాకు ఒంట్లో బాగాలేదని ఆఫీస్లో చెప్పి లీవ్ పెట్టాను. జస్ట్ టూ డేస్ రీతా, అందులో మంచి సొల్యూషన్ దొరుకుతుంది. Please try to understand.
So should I go now? That's what you want?
I'll call you back Rita.
You liar. నువ్వు చాలా రోజుల నుంచి నాకు ఫోన్ చేయడం లేదు. All our plans got doomed.
నువ్వు ఇప్పుడు షాపింగ్కి వెళ్ళు, I'll help you.
నేను షాపింగ్ కోసం రాలేదు Deepak. I don't want anything. I just want you.
Sorry sorry sir.
Hey, how dare you?
Sorry sir.
Hey, stop!
ఏంది అక్కడ Problem?
Stop, I say.
Madam
Sorry madam,
Hey Rita, please stop, please stop Rita,
ఏమైంది మేడం? ఏమైంది?
sorry sorry.
don't.
Who's this fellow?
ఇక్కడ పని చేస్తాడు మేడం.
ఇటువంటి డర్టీ ఫెలోస్ ని ఉద్యోగంలో పెడతారా?
ఏం చేసావు చెప్పు?
Rita, ఎందుకు ఇష్యూ చేస్తున్నావు?
నేనేమీ చేయలేదన్నా.
He
లోపల ఆర్డర్ తీసుకోవడానికి వెళ్ళాను.
Please stop.
ఆ టైంలో వీళ్ళిద్దరు
can't you lock the door when you come inside? అసలు మీకు మేనర్స్ ఎలా తెలుస్తుందిలే.
ఏందబ్బా డోర్ కొట్టి వెళ్ళొచ్చు కదా.
డిస్టర్బ్ చేయొద్దని చెప్పారన్నా.
అసలేం జరిగిందే?
షూట్ చేశాడండి.
షూట్ చేశాడా? ఈయన షూట్ చేసుకోవచ్చు, నువ్వెందుకు షూట్ చేసినట్ట? ఓ డోర్ వేసి ఉందనుకుని చేసేసావా?
లేదన్నా, నేను చేయలేదన్నా. నేను షూట్ చేయలేదు మేడం. నేను ఎలాగా
You did, నేను చూశాను.
ప్లీజ్
ముందు పోలీసుకి ఫోన్ చేయండి మేడం.
సార్
అయ్యా మీకు దండం పెడతాను, కాసేపు ఊరుకుంటారా?
అయ్యో, నో నో, పోలీసులు ఏం అక్కర్లేదు.
రీతా, అరవద్దు రీతా, ప్లీజ్.
I'll manage. I want to check your phone. Give your phone.
Phone ఇవ్వాలా? నేను నేను షూట్ చేయలేదు మేడం.
Give your phone.
నిజంగా నేను షూట్ చేయలేదు మేడం.
ఏయ్ నువ్వు తీయలేదు కదా, అప్పుడు ఎందుకు భయం?
తీయలేదన్నా.
మేడంకి చెక్ చేసేస్తారు.
అన్నా అన్న ఫోన్ అన్నా, అన్నా ఫోన్ అన్నా, అన్నా
ఇదిగో మేడం చూసుకోండి.
I'll check it.
Rita రా, వెళ్దాం రా.
If it's clear, I'll give it back.
Come on Rita, come please.
Otherwise, you have to answer for this.
Madam Hello, నా ఫోన్ అన్నా, అన్నా మాట్లాడకన్నా, నా ఫోన్ అన్నా తీసుకెళ్ళిపోతుందన్నా, వదలన్నా అన్నా.
ఆవిడ ఇంగ్లీష్లో చెప్తున్నారు, నీకు తెలియలేదా?
హలో మేడం, మేడం ఆగండి.
రెండు పరోటా తీసుకొచ్చి.
హలో మేడం, మిమ్మల్ని, నా phone madam. Hello madam, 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 madam.